ఓం నమః శివాయ. భారతమాత శివశక్తి అవతార్ సత్య గీత మురళి తేదీ 26/11/2025. ప్రభాత పాఠము పూర్వ తేదీ 25/6/1968. గారాబాల పిల్లలు ఎవరికైనా తెలియచేస్తున్నప్పుడు ఇలా చెప్పండి: భక్తి మార్గం యొక్క శాస్త్రాల మతం మీద చాలా కాలము నడిచాము. ఇప్పుడు నేరుగా ఈశ్వరుని మతం మీద నడుస్తున్నాము. మాకు మనుషుల యొక్క మతము అవసరం లేదు. ఈశ్వరుడు ఇలా చెప్పారు, మనుషుల మతం యొక్క చెడును చూడవద్దు, కేవలము అనంతమైన తండ్రి ఈశ్వరుని మాటలు మాత్రమే వినాలి. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతం లభించింది. బాప్దాదా తమ చేతిలో ముత్యాల పుష్పాలను తీసుకున్నారు. ఇలాంటి అందమైన పుష్పాలుగా తయారవ్వడానికి బాప్దాదా సాక్షాత్కారం చేయిస్తారు. పిల్లలు తెలుసుకున్నారు, మేము పుష్పాలుగా అవుతున్నాము. ఇందులో గులాబీ పుష్పాలు ఉన్నాయి, ముత్యాల పుష్పాలు కూడా ఉన్నాయి, వజ్రపు పుష్పాలు కూడా ఉన్నాయి. మీరంతా కూడా ఈ విధంగా తయారవుతున్నారు. ఇది సత్యమైనది. ఇంతకు ముందు అసత్యంగా ఉండేవారు, అంతా అసత్యమే అసత్యము, సత్యము లేశమాత్రము కూడా ఉండేది కాదు. ఇప్పుడు మీరు సత్యంగా అవుతున్నారు. అలాంటప్పుడు సత్యంగా ఉన్నవారిలో అన్ని గుణాలు కూడా ఉండాలి. ఎవరిలో ఎంతగా గుణాలు ఉన్నట్లయితే వాళ్ళు అంతగా ఇతరులకి దానం చేసి తమ సమానంగా చేయగలుగుతారు. అందువల్ల తండ్రి తెలియచేస్తూ ఉంటారు, పిల్లలు మీరు రిజిస్టర్ని పెట్టండి, మాలో ఏవైనా అవగుణాలు ఉన్నాయా పరిశీలించుకోండి, దైవీ గుణాల యొక్క లోటు ఏమైనా ఉందా చూసుకోండి. సాయంత్రం కానీ రాత్రికి కానీ ప్రతిరోజు మీ యొక్క దినచర్యను పరిశీలించుకోండి. ప్రపంచంలోని మనుషుల మాట, ప్రపంచంలోని మనుషుల విషయం వదిలిపెట్టండి. మీరిప్పుడు మనుషులు కాదు, మీరు బ్రాహ్మణులు. మనుషులు మనుషులే కావచ్చు, కానీ నడవడికలో గుణాలలో చాలా అంతరము ఉంది. ఈ మాయా ప్రపంచంలో కొంతమంది మనుషులు చాలా గుణవంతులుగా ఉన్నారు. అయినప్పటికీ తండ్రి గురించి వారికి ఏమి తెలియదు. ధార్మిక ఆలోచన ఉంటుంది, అదేవిధంగా సహృదయత కూడా ఉంటుంది. ఈ ప్రపంచంలో అన్ని రకాల మనుషులు ఉన్నారు. మనుషుల గుణాల్లో కూడా భిన్నంగా ఉంటారు. దేవతలుగా మారిన తర్వాత అందరిలో దైవీ గుణాలు అయితే వచ్చేస్తాయి. కానీ మీ యొక్క పదవిలో మాత్రము తేడా ఉంటుంది. ఒకటి చదవడము, రెండవది అవగుణాలను తొలగించుకోవడము. ఈ రెండు ముఖ్యమైనవి. పిల్లలు ఇప్పుడు తెలుసుకున్నారు, ప్రపంచానికి అతీతంగా మేము ఉన్నాము. మనము ఇప్పుడు బ్రాహ్మణ కులంలో కూర్చున్నాము. శూద్ర కులానికి బ్రాహ్మణ కులానికి రాత్రి పగలుకున్నంత తేడా ఉన్నది. శూద్ర కులంలో మనుషుల మతం నడుస్తుంది, బ్రాహ్మణ కులంలో ఈశ్వరీయ మతం నడుస్తుంది. మొదట మీరు తండ్రి యొక్క పరిచయాన్ని ఇవ్వాలి.
ఫలానా వారు ఇలా ఇలా అంటున్నారని మీరు తెలియచేస్తారు కదా, మీతో వారు వాగ్వాదానికి దిగుతారు. బాబా మనకి తెలియచేశారు, వారికి రాతపూర్వకంగా చెప్పండి, మేము బ్రాహ్మణులము అంటే బ్రహ్మ యొక్క పిల్లలము, మాది ఈశ్వరీయ మతము అని చెప్పండి. అప్పుడు వారు అర్థం చేసుకుంటారు, వీరికంటే ఉన్నతమైన వారు ఎవరూ లేరు, ఉన్నతోన్నతులైన వారు భగవంతుడు. తో వారి మతాన్ని మేము అనుసరిస్తున్నాము, మనుషుల మతం మీద మేము నడవము, ఈశ్వరీయ మతం మీదనే మేము నడిచి దేవతలుగా అవుతాము. ఇప్పుడు మనుషుల మతాన్ని పూర్తిగా వదిలివేశాము. ఇలా చెప్పినట్లయితే ఎవరు కూడా మీతో వాగ్వాదానికి దిగరు. మీరు ఎక్కడ విన్నారు, మీకు ఎవరు నేర్పించారు అని ఎవరైనా అడిగినప్పుడు మీరు వారికి తెలియచేయండి, మేము ఈశ్వరీయ మతంలో ఉన్నాము. ఇక్కడ ప్రేరణ అనే మాట లేదు. ప్రేరణ అనగా ఆలోచన. మేము డైరెక్ట్గా ఈశ్వరుని యొక్క మతం మీద నడుస్తున్నాము, అనంతమైన తండ్రి ద్వారా, ఈశ్వరుని ద్వారా మేము తెలుసుకుంటున్నాము. ఇలా కూడా వారికి చెప్పండి, మేము భక్తి మార్గంలో శాస్త్రాల మతం మీద చాలా కాలము నడిచాము, మాకు ఇప్పుడు ఈశ్వరీయ మతం లభించింది. ఆ భక్తి మార్గము వేరు, ఇది జ్ఞాన మార్గము. మీరు ఈశ్వరుని యొక్క మహిమ చెయ్యాలి. ఇదంతా కూడా మీ బుద్ధిలో ముందు ఉంచుకోవాలి. మేము ఈశ్వరీయ మతం మీద నడుస్తున్నాము, మనుషుల మతాన్ని మేము అనుసరించము. ఈశ్వరుడు తెలియచేశారు, మనుషుల మతాన్ని వినకూడదు, మనుషులను కూడా చూడకూడదు, మిమ్మల్ని మీరు ఆత్మగా భావించమని చెప్పారు. శరీరాన్ని చూడవద్దు, ఇది పతితమైన శరీరము, దీనిని చూస్తే ఏమి లాభము? ఏదైతే ఈ కళ్ళ ద్వారా కనిపిస్తుందో వాటిని చూడకూడదు. శరీరం ఎప్పుడూ కూడా బాగు కాదు, దిన ప్రతిదినము ఇంకా పాతదిగా అవుతుంది. ఇక్కడ ఆత్మ మాత్రమే బాగుపడుతుంది, ఆత్మ అవినాశి. అందువల్ల తండ్రి తెలియచేస్తున్నారు, శరీరాన్ని చూడవద్దు. అందువల్ల తండ్రి తెలియచేస్తున్నారు, లోపభూయిష్టమైన శరీరాన్ని చూడవద్దు, కేవలము ఆత్మని మాత్రమే చూడాలి, ఒకే ఒక పరమాత్మ మాటలు మాత్రమే వినాలి. ఇందులోనే చాలా కష్టపడవలసి ఉంటుంది. మీరు అర్థం చేసుకున్నారు, ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఎవరైతే తెలివివంతులుగా ఉంటారో వారు ఉన్నతమైన పదవిని పొందుతారు, సెకను కాలంలో జీవన్ముక్తి లభిస్తుంది. కానీ పురుషార్థము చేయనట్లయితే శిక్షలు కూడా అనుభవించవలసి ఉంటుంది. పిల్లలు, మీరు గ్రుడ్డివారి యొక్క కర్రగా మీరు అవ్వాలి. అందరికీ తండ్రి యొక్క పరిచయాన్ని ఇవ్వాలి. ఆత్మను ఈ కళ్ళతో చూడలేము, కేవలము అర్థం చేసుకోగలుగుతాము. ఆత్మ ఎంత చిన్నగా ఉంటుంది. ఆకాశంలో కూడా మనుషులు తమ స్థావరాలను ఏర్పాటు చేసుకున్నారు. మనుషులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ ఆత్మ ఎక్కడికి వస్తుంది, ఎక్కడికి వెళ్తుంది ఎవరికి తెలియదు. ఆత్మలకు ఎంత చిన్న స్థలం అవసరమవుతుంది? ఇదంతా కూడా ఆలోచించవలసిన విషయము. ఆత్మ అతి సూక్ష్మమైనది. ఆత్మల గుంపు కూడా చాలా చిన్నగా ఉంటుంది. శరీరంతో పోల్చినప్పుడు ఆత్మ చాలా చిన్నదిగా ఉంటుంది. వాటికి స్థలం కూడా చాలా తక్కువగా అవసరమవుతుంది. మీరు నివసించడానికి చాలా స్థలము అవసరమవుతుంది. కానీ ఆత్మలన్నిటినీ ఒక దగ్గరికి చేర్చినా కూడా కేవలము ఒక ఫర్లాంగ్ స్థలము సరిపోతుంది. అన్ని ఆత్మలు కూడా ఇంత స్థలములో వచ్చేస్తాయి. ఇదంతా కూడా బుద్ధి ద్వారా అర్థం చేసుకోవలసిన విషయాలు. పిల్లలారా, మీరిప్పుడు విశాలమైన బుద్ధివంతులుగా అవ్వండి. పరమాత్ముడు నామరూపాలకు అతీతమైన వారని మనుషులు చెబుతారు. అలాంటప్పుడు ఆత్మ కూడా నామరూపాలకు అతీతమైనదే కదా. అలాంటప్పుడు ఇక మిగిలింది ఏమున్నది? ఏమీ లేదు. ఈ మాటలపైన విచారం చేయాలి. మనము నివసించే స్థానము బ్రహ్మ మహాతత్వము. ఎంత విశాలమైనది అది! ఆకాశము కంటే కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. దానికి అంతమంటూ లేనే లేదు. బ్రహ్మ మహాతత్వము ఆకాశతత్వం కంటే కూడా చాలా పెద్దది అని చెప్పవచ్చు. సముద్రం యొక్క అంతాన్ని కూడా తెలుసుకోలేము. దానికి దీనికి చాలా తేడైతే ఉంది. అది ఆత్మలు నివసించే నివాసము. ఇక్కడికి పాత్రను అభినయించడానికి వచ్చాము. ఎంత పెద్ద శరీరం లభించింది, ఎన్ని కర్మేంద్రియాలు లభించాయి, వాటి ద్వారా ఏమేమి చేస్తాము, వీటి గురించి ఆలోచించినా కూడా తండ్రి గుర్తుకు వస్తారు. బాబా అన్ని విషయాలను తెలియచేస్తారు. కొత్త ప్రపంచం కొరకు తండ్రి అన్ని విషయాలను మనకు తెలియచేస్తారు. తెలియచేసేవారు కూడా కొత్తవారే ఉన్నారు. ఇక్కడ కృష్ణ భగవాను వాచ అని చెప్పలేము. రచయిత రచన యొక్క ఆది మధ్య అంతిమాల జ్ఞానాన్ని కృష్ణుడు చెప్పజాలరు. వారికి ఏమీ కూడా తెలియదు. మీరు ఇలా చెప్పవచ్చు, వారికి రాజయోగం గురించి కూడా ఏమీ తెలియదు. ఇవన్నీ కూడా మీకు ఎవరు అర్థం చేయిస్తున్నారు? ముందు దీని గురించి తెలియచేయాలి. ఈ విషయాలేవి కూడా మనుషులకు తెలియదు.
కానీ అందరి నుంచి దయను కృపను కోరుతారు. తమ మీద తమకు దయను చూపించే పరిస్థితిని కూడా కోల్పోయారు, శక్తిహీనులుగా అయ్యారు. మనుషులెవరిని కూడా దేవతలుగా పిలవలేము. దయాహృదయులు తండ్రి మాత్రమే. వారు మనుషులను దేవతలుగా తయారు చేస్తారు. మిగతాదంతా కూడా కాకిరెట్టుతో సమానమైన కృప. అందువల్ల తండ్రి చెబుతున్నారు, పరంపిత పరమాత్మ యొక్క మహిమ చాలా గొప్పది. ఆ మహిమను దేనితో కూడా పోల్చలేము. తండ్రి తయారు చేసే కొత్త ప్రపంచంలో ప్రతీది కూడా కొత్తగా ఉంటుంది. మనుషులు, పశువులు, పక్షులు అన్నీ కూడా సతోప్రధానంగా ఉంటాయి. తండ్రి మనకు అర్థం చేయిస్తున్నారు, మీరు ఉన్నతోన్నతంగా తయారవుతారు. అక్కడ ఫర్నిచర్ కూడా ఉన్నతంగా ఉంటుంది. అందరూ కూడా ఉన్నతోన్నతులుగా ఉంటారు. అయినప్పటికీ అందరికంటే ఉన్నతమైన వారు భగవంతుడే అనే మహిమ కూడా ఉన్నది. వారు అనంతమైన తండ్రి. వారి ద్వారానే ఉన్నతోన్నతమైన రాజ్యాధికారము లభిస్తుంది. తండ్రి తెలియచేస్తున్నారు, నేను తలపైన స్వర్గాన్ని తీసుకువస్తున్నాను. వారు కూడా తల మీద రకరకాలు తీసుకువస్తారు. ఇది చదువుకు సంబంధించిన విషయము. ఇది సత్యమైన చదువు. మీరు అర్థం చేసుకున్నారు. మనమంతా కూడా చదువుతున్నాము. ఇక్కడికి పాఠశాలలోకి వచ్చాము. ఇలాంటి పాఠశాలలు మీరు ఎక్కువగా తెరవండి. దేహాభిమానం గలవారి నడవడిక పూర్తి భిన్నమైనది. అలాంటి చెడు నడవడిక ఉన్నట్లయితే వారి ద్వారా అందరికీ చెడ్డ పేరు వస్తుంది. వీరి నడవడికలో ఎలాంటి మార్పు లేదు అని కూడా అర్థం చేసుకుంటారు. దాని ద్వారా తండ్రిని నిందించిన వారిగా అవుతారు. దోషమంతా కూడా తండ్రిపైకి వచ్చేస్తుంది. కాబట్టి మంచి గుణాలు చాలా చాలా అవసరము. మీ యొక్క వ్యక్తిత్వాన్ని మార్చుకోవడానికి ఎంత సమయం అవసరం పడుతుంది మీరు అర్థం చేసుకున్నారు. కొద్దిమంది వ్యక్తిత్వం చాలా బాగుంది, ఫస్ట్ క్లాస్ స్థాయికి చేరుకుంది. తండ్రి స్వయంగా కూర్చొని పిల్లలందరినీ గమనిస్తూ ఉంటారు. వీరి కర్మేంద్రియాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, వీరిలో ఎలాంటి గుణాలు ఉన్నాయి, ఎలాంటి అవగుణాలు ఉన్నాయి, గుణాలపైన అవగుణాలపైన కూడా దృష్టి వెళుతుంది. వీరిలో ఇంకా ఏమి లోపాలు ఉన్నాయి, వీటన్నిటిని కూడా తీసివేయవలసిన అవసరం ఉన్నది. తండ్రి పిల్లలందరినీ పరిశీలిస్తారు. లోపాలైతే ప్రతి ఒక్కరిలో ఉంటాయి. అయినప్పటికీ తండ్రి అందరినీ పరిశీలిస్తారు. ఏమి లోపాలు ఉన్నాయో రిజల్ట్ కూడా చూస్తారు. తండ్రికి పిల్లల మీద ప్రేమ ఉంటుంది. వారికి తెలుసు వీరిలో ఇలాంటి లోపాలు ఉన్నాయి, అందువల్ల వీరు ఉన్నతమైన పదవిని పొందలేకపోతారు అని భావిస్తారు. ఒకవేళ మీలోని లోపాలను తీసివేయనట్లయితే చాలా కష్టతరం అవుతుంది. వారిలో ఏవైనా ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే తండ్రికి వారి ముఖ కవలికలతోనే అర్థమైపోతుంది. వీరిలో లోపాలను తొలగించుకోవడానికి ఇంకా సమయం పడుతుంది అని తండ్రి కూడా అర్థం చేసుకున్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళు బాగుపడతారని తండ్రికి నమ్మకం ఉంది. ప్రతి ఒక్కరిని పరిశీలించడానికి ఎంత సమయం పడుతుంది తండ్రికి? పిల్లల్లోని ప్రతి గుణాలపైన తండ్రి దృష్టి సారిస్తారు. మీలో ఇంకేవైనా లోపాలు ఉన్నాయా అని అడుగుతారు. తండ్రి ముందు సత్యంగా తెలియచేయాలి. కొద్ది మందిలో దేహాభిమానం ఉన్న కారణంగా వారు తండ్రికి తెలియచేయలేరు. తండ్రి తెలియచేయమని చెప్తూనే ఉంటారు. తమకు తాము చేసేవారు దేవతలు, చెప్పిన తర్వాత చేసేవారు మనుషులు, చెప్పిన తర్వాత కూడా చేయని వారు గాడిదలు అని చెబుతారు. బాబా తెలియచేస్తున్నారు, ఏవైతే మీలో లోపాలు ఉన్నాయో ఇవి ఈ జన్మకు సంబంధించినవి, వాటిని తండ్రికి తెలియచేయండి, మీకు మీరే తెలియచేయండి. తండ్రి అందరికీ తెలియచేస్తున్నారు. సర్జనుకు మనలోని లోపాలను తెలియచేయాలి. శరీరం యొక్క వ్యాధి గురించి కాదు, మన లోపల ఉన్న వ్యాధి గురించి తెలియచేయాలి. మీ లోపట ఎలాంటి అసురీ ఆలోచనలు వస్తున్నాయో తెలియచేయాలి. అలా తెలియచేసినట్లయితే దాని మీద బాబా మీకు అర్థం చేయిస్తారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నతమైన పదవిని పొందలేరని కూడా తండ్రి తెలియచేస్తారు. ఒకవేళ అవగుణాలను తొలగించలేకపోతే మీరు ఉన్నతమైన పదవిని పొందలేరని కూడా తండ్రి తెలియచేస్తారు. అవగుణాల వల్ల తండ్రికి చెడ్డ పేరు వస్తుంది. వీరిని భగవంతుడు ఎలా చదివిస్తున్నారు అని మనుషులకు అనుమానం కలుగుతుంది. భగవంతుడు నామరూపాలకు అతీతమైన వారు కదా, సర్వవ్యాపి కదా, వారు ఎలా చదివిస్తారని అనుమానిస్తారు. మీలో గుణాలు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉండాలో తండ్రికి తెలుసు. మీలోని అవగుణాలను దాచి ఉంచుకున్నట్లయితే, అవగుణాలను దాచి ఉంచినట్లయితే మీరు వేసే బాణము తగులదు. ఎంత వీలైతే అంత అవగుణాలను తొలగించుకోవాలి. మాలో ఈ లోపాలున్నాయి అని మీరు నోట్ చేసుకోవాలి. లేనట్లయితే మనసు తినివేస్తుంది, దాని ద్వారా నష్టం జరుగుతుంది. అలా జరిగినప్పుడు మనసు తింటుంది. వ్యాపారస్తులు రోజు కూడా తమ యొక్క ఖాతాను పరిశీలించుకుంటారు. ఈరోజు ఎంత లాభం జరిగింది, రోజంతటి యొక్క లెక్కను చూసుకుంటారు.
అదేవిధంగా తండ్రి కూడా తెలియచేస్తున్నారు, ప్రతిరోజు మీ యొక్క నడవడికను పరిశీలించుకోండి, లేనట్లయితే మీకు చాలా నష్టం జరుగుతుంది. గురువు యొక్క నింద చేసేవారు నిలబడలేరు, దేహాభిమానం కలవారు కూడా నిలబడలేరు. దేహి అభిమానులుగా ఉన్నవారు మాత్రమే నిలబడగలుగుతారు. దేహి అభిమానిగా అవ్వడానికి పురుషార్థం చేయాల్సిందే. అలా చేసినట్లయితే మీరు ఎంతో కొంత బాగుపడుతూ ఉంటారు. దేహాభిమానం వల్ల ఏ కర్తవ్యాలతో చేస్తున్నారో ప్రతిరోజు దానిని తగ్గిస్తూ ఉండాలి. దేహ అభిమానం ద్వారా తప్పకుండా పాపాలు జరుగుతాయి. అందువల్ల దేహి అభిమానిగా అవుతూ ఉండండి. ఈ విషయం మీకు తెలుసు. జన్మ తీసుకోవడంతోనే ఎవరు కూడా తయారు కాలేరు. దేహి అభిమానిగా అవడానికి 40 నుంచి 50 సంవత్సరాల సమయం పడుతుంది. సమయం అయితే పడుతుంది. ఇవన్నీ కూడా మీకు తెలుసు. మనం ఇప్పుడు వెళ్ళాల్సి ఉంది. ప్రపంచంలోని మనుషులు ఎవరు కూడా ఇలా చెప్పలేరు, మేము ఇంటికి వెళ్ళాల్సి ఉందని. ఈ విషయము జంతువుల బుద్ధిలే మాత్రం స్పష్టంగా ఉంటుంది. బాబా వద్దకు కొద్దిమంది 6 నెలల తర్వాత వస్తారు, కొద్దిమంది 3 నెలల తర్వాత వస్తారు. అలాంటప్పుడు తండ్రి వారిని పరిశీలిస్తారు. ఇంత సమయంలో వారు ఎంతగా ఉన్నతిని పొందారు. దిన ప్రతిదినము ఎంతో కొంత ఉన్నతి పొందాలి కదా. కొద్దిమంది నడుస్తూ నడుస్తూ కూడా చదువును వదిలేస్తారు. తండ్రి చెబుతున్నారు, ఇది ఏమిటి? భగవంతుడు మిమ్మల్ని చదివిస్తున్నారు భగవాన్ భగవతిగా తయారు చేయడానికి. అలాంటి చదువును వదిలివేస్తారా అంటే అలాంటి వారు తక్కువ భక్తి చేసినట్లుగానే భావించవచ్చు. ప్రపంచం యొక్క గాడ్ ఫాదర్ చదివిస్తున్నారు, అలాంటి చదువులో ఆబ్సెంట్ అవుతారు. మాయ ఎంత తీవ్రమైనది. ఫస్ట్ క్లాస్ చదువు నుంచి మిమ్మల్ని దూరం చేస్తుంది, ముఖాన్ని పక్కకు తిప్పేస్తుంది. చాలామంది కూడా నడుస్తూ ఉంటారు. ఆ తర్వాత చదువును కాలుతో తన్నివేస్తారు. ఈ విషయాలు మీకు తెలుసు. మన యొక్క ముఖము ఇప్పుడు స్వర్గం వైపు ఉంది, మన యొక్క పాదాలు నరకం వైపు ఉంది. మీరు ఇప్పుడు సంగమయుగ బ్రాహ్మణులు. ఇది పాత రావణుని ప్రపంచము. దాని వైపు మీ కాళ్ళు ఉండాలి, మీ యొక్క ముఖము స్వర్గం వైపు ఉండాలి. వారిని మీరు పూర్తిగా గుర్తు చేయాలి. మేము మొదట శాంతిధామంలోకి, ఆ తర్వాత సుఖధామంలోకి వెళ్తాము. పిల్లలు దీనిని సదా గుర్తుంచుకోవాలి. సమయము కొద్దిగా ఉంది. ఈ శరీరము రేపైనా వదిలిపెట్టవచ్చు. ఒకవేళ గుర్తుకు చేయనట్లయితే అంతిమ గతి ఏ విధంగా అవుతుంది? తండ్రి చాలా అర్థం చేయిస్తారు. తమకు తాము ఎక్కువగా కష్టపడాల్సి ఉంది. మన తండ్రి గుప్తమైన వారు. ఈ జ్ఞానం కూడా గుప్తమైనదే. ఈ విషయం కూడా తెలిసిందే. కల్పం కింద ఎంత పురుషార్థమైతే చేశారో అదే తిరిగి చేయగలుగుతారు డ్రామానుసారంగా.
తండ్రి కూడా కల్పం కింద వలె చదివిస్తారు. ఇందులో ఎలాంటి తేడా జరగదు. తండ్రిని గుర్తు చేస్తూ ఉన్నట్లయితే మీ వికర్మలు వినాశనం అవుతాయి. ఒకవేళ తండ్రి ఎదుటే శిక్షలు అనుభవించినట్లయితే తండ్రి ఏమంటారు? ఆ సమయంలో తండ్రి ఎదుట మీ తలను ఎత్తలేరు. బ్రహ్మ బాబా ద్వారా తండ్రి చదివిస్తున్నారు కాబట్టి వీరి సాక్షాత్కారమే జరుగుతుంది. వీరి ద్వారానే అన్నిటినీ అర్థం చేయిస్తారు. మీరు ఇలా చేశారు, ఇలా చేశారు అని తెలియచేస్తారు. ఆ సమయంలో చాలా మీరు ఏడుస్తారు, అరుస్తారు, అదేవిధంగా నిర్ఘాంతపోతారు. సాక్షాత్కారం జరగకుండా మీకు శిక్షలు విధించబడవు. అప్పుడు చెప్పాల్సి ఉంటుంది, ఇంత చదివించినా కూడా ఇలాంటి పనులు చేశారు. బాబా ఒక ఉదాహరణను కూడా చెప్తున్నారు. ఆడపిల్లలను కామచితపై కూర్చోపెట్టి కాల్చివేసిన ఉదంతాన్ని గుర్తు చేస్తున్నారు. ఆ ఉదంతములో ఎంత పాపము జరిగింది. అలాంటి పాపము ఇంతవరకు ఎవరు కూడా చేయలేదు. దానికి చాలా శిక్ష కూడా పడుతుంది. అలాంటప్పుడు తండ్రితో యోగాన్ని చేయలేరు. మీరు అర్థం చేసుకున్నారు, రావణుని యొక్క మతం మీద మనము ఎన్ని పాపాలు చేశాము, పూజ్యుల నుంచి పూజారులుగా అయిపోయాము. తండ్రిని సర్వవ్యాపని చెప్పడము అన్నింటికంటే మొదటి అవమానము. దానికి కూడా లెక్క కట్టబడుతుంది. తండ్రి అర్థం చేస్తున్నారు, మీరు నన్ను దెబ్బ వేశారు. హిందూ అనేది ఒక ధర్మం కాదు. ఎంత అవివేకులుగా అయిపోయారు, భారతీయులు ఎంతగా కిందకు పడిపోయారు. తండ్రి వచ్చి తెలియచేస్తున్నారు, ఇప్పుడు మీరు ఎంత వివేకవంతులుగా తయారైపోయారు. అయినా కూడా నెంబరి వారిగా అర్థం చేసుకున్నారు. డ్రామానుసారంగా ఈ క్లాసులో ఇంతే ఫలితము రావలసి ఉంది. తండ్రి ఏ విషయాన్నైనా స్పష్టంగా తెలియచేస్తారు. పిల్లలు తమ యొక్క ఉన్నతిని చేసుకుంటూ ఉండండి, దేహ అభిమానాన్ని వదిలివేయండి. మంచిది. మధురాతి మధురమైన తిరిగి లభించిన పిల్లలకు ఆత్మీయ బాప్ దాదా యొక్క ప్రియ స్మృతులు. గుడ్ మార్నింగ్, నమస్తే. వరదానము దేహి అభిమాని భవ. దేహి అభిమానిగా ఉండి పాత్రను అభినయించే వారి పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? వారు స్వయంగా సంతుష్టులవుతారు, ఇతరులను కూడా సంతుష్టపరుస్తారు. స్వయాన్ని సంతుష్టపరచడము పెద్ద విషయమేమీ కాదు, కానీ స్వయం సంతృప్తిగా ఉంటూ ఇతరులను సంతృప్తి పరచడము ఇది పూర్తి నినాదము. ఇది ఎప్పుడు జరుగుతుందంటే దేహి అభిమానిగా ఉండి విశేషమైన పాత్రను అభినయించినప్పుడు జరుగుతుంది. అలాంటి పాత్రను నిర్వహిస్తున్నప్పుడు చాలా ఆనందం కలుగుతుంది, సంతోషము కూడా కలుగుతుంది. ఓం నమః శివాయ.